మనం అక్కడ సెలెక్ట్ చేసుకునే విధానం బట్టి అతడు మనకు గ్యారంటీ ఇచ్చేదాన్ని బట్టే ఉంటుంది తప్ప వాళ్ళు మోసం చేస్తే మనం మోసపోయేదేముంది? మనకు నచ్చితేనే కదా మనం తెచ్చుకునేది.
ఓకే
అనిల్ ఇచ్చిన ధైర్యం వేరే వాళ్ళు చెప్పలేకపోయారు. ఐదు లీటర్లకు ఓ కొంచెం తక్కువ ఇచ్చినా కూడా నాకు పంపించండి, నేను ఇస్తానని చెప్పిండు. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రైతులు ఎక్కడ మోసపోవద్దు మనం, ఎందుకంటే పైసలు వాస్తవానికి మనం ఎంతో కష్టపడితేనే ఆ పైసలు అనేది మన దగ్గర ఉంటున్నాయి. కాబట్టి రైతులు కొంచెం చూసి వాటిని చూసి ఎంపిక చేసుకొని రోజు మనకు ఫ్యాట్ పర్సంటేజ్ వస్తుంది.
ఓకే ఇప్పుడు ఎక్కడ పోస్తున్నా పాలు?
రెగ్యులర్గా మాకు డైరెక్ట్ సూర్యాపేట వెళ్తుంది.
డైరీకి వస్తారా ఎట్లా?
అక్కడ milk సెంటర్ మా ఫ్రెండ్ది ఉన్నది, అక్కడిని అతనికి పంపిస్తాం.
అక్కడే పోసేస్తారు. ఓకే, సూర్యాపేట milk సెంటర్లో అయితే అన్న పాలు డైరెక్ట్ అన్న రోజు సాయంత్రం ఉదయం ఉదయం సాయంత్రమా
ఉదయం సాయంత్రం మాదే ఆటో ఉంటుంది, మా ఆటోలో వెళ్తుంది, ఆల్రెడీ పంపించేస్తాం.
పంపించేస్తారు. ఓకే, చూసుకోవచ్చు మనకి అన్న record
మీరు చూసుకోవచ్చు అవసరం అనుకుంటే. నేను మీరు డేట్ కూడా చూసుకోవచ్చు, నేను ఏది Start చేసింది ఒకటి తొమ్మిది ఇరవై ఐదు అంటే అంతకుముందు పదిహేను రోజులు పోసాను, కానీ అంతకపోతే ఏంటంటే అది క్లియర్ రాయలేదు.
starting date. ఓకే okay
ఫస్ట్ first తారీఖు నుంచి అనేసి తొమ్మిదవ నెల నుంచి అనేసి వేసేసినాను.
okay okay
మీరు చూసుకోవచ్చు, క్యాష్ కూడా చూసుకోవచ్చు, క్యాష్తో సహా వేసాను. రెండు నెలలది, ఫస్ట్ నెలది యాభై ఆరు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయల డెబ్బై తొమ్మిది పైసలు వచ్చింది.
okay రెండు అవును,
సెకండ్ సెకండ్ మంత్ వచ్చి అది వాస్తవం పదిహేను రోజుల బిల్లు ఇది.
పదిహేను రోజుల బిల్లు. ఓకే
ఇది పదిహేను రోజుల బిల్లు, ఇది పదిహేను రోజుల బిల్లు. యాభై ఒక వెయ్యి నాలుగు వందల తొంభై మూడు రూపాయలు ఇది వచ్చింది.
ఓకే ఓకే ఇదంతా మనకి ఇప్పుడు ఇది ఇప్పుడు మనకి అక్టోబర్, ఇది అక్టోబర్ నెల నుంచి మనకి ఈరోజు ఈరోజు పదమూడు స్టిల్.
సేమ్ యాజ్ ఈజ్గా అక్టోబర్ టెన్త్ ఈ రోజు వరకు స్టిల్ రాసి ఉంటుందండి.
అవును, రైట్.
ఇగో ఫార్టీ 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 నైన్
అన్ని forty, thirty eight, thirty nine, thirty six అట్లా.
అంటే మనం ఇక్కడ ఇక్కడ కొన్ని అమ్ముకుంటాం కాబట్టి అనేసి మ్యాక్సిమం ఫార్టీ లీటర్స్ వస్తున్నాయి మనకు.
ఆహా, ఓకే, ఫార్టీ లీటర్స్ వస్తున్నాయి. ఓకే, ఇక్కడ ఇక్కడ కొన్ని సేల్ అవుతాయి కాబట్టి అన్న మిగతా థర్టీ సిక్స్ కానీ థర్టీ ఎయిట్ కానీ ఫార్టీ.
మనం కొంచెం ఇంటికి తీసుకుపోవడం అందువల్ల రెగ్యులర్గా ఫార్టీ లీటర్స్ అయితే మా సూర్యాపేటకు వెళ్తున్నాయి.
ఓకే, అట్లా బరాబర్ వస్తున్నాయి. ఓకే, చూసుకోవచ్చు మనకి అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అన్న అయితే కరెక్ట్ మంచి buffalo సెలెక్ట్ చేసుకున్నాడు.
వాస్తవానికి నాకు ఇంతకుముందుకు బీఆర్ పిల్లగాడు ఉండే, వేరే అతను వేరే అతను ఉండే ఏం చేసిండు, నైట్ నైటే వెళ్ళిపోయిండు.
ఓకే, వేరే అతను ఉండే. ఓకే, వెళ్ళిపోయినా. ఓకే
వెళ్ళిపోయేసరికి నాకు చాలా ఇబ్బంది అనిపించింది. వాడు వెళ్ళిపోయిండు, నాకు లేకపోయేసరికి నేను ఒక నాలుగైదు రోజులు స్వ స్వయంగా నేనే పాలు పిండుకోవడం, నేనే స్వయంగా మొత్తం అన్నిటి చూసుకోవడం.
ఓకే
తర్వాత కృష్ణ అనే అతనికి ఇతనికి మన బీఆర్ పిల్లగానికి ఇతన్ని ఫోన్ చేసిన. ఫోన్ చేయగానే అన్న నేను వచ్చేస్తాను అనేసి అన్నాడు. వాస్తవానికి మంచిగా చూసుకుంటాడు, వాస్తవానికి నాకంటే ఎక్కువ బాగా చూసుకుంటాడు వాస్తవం చెప్పాలంటే.
మనోడు ఎక్కడ ఎక్కడి నుంచి ఫోన్ చేశారు? అక్కడ వాళ్ళు ఇచ్చారా లేకపోతే వాళ్ళు పంపించారా?
మనమే ఫోన్ చేసాం, మనోడు ఇంకో పిల్లగాడు రెడ్డిగూడెంలో డైరీ ఉండే, అందులో పని చేస్తుంటే అతన్ని ఫోన్ చేస్తే మనోడు వచ్చిండు.
మనం ఓకే ఓకే వచ్చాడు. ఓకే, ఇప్పుడు ఎంత జీతం ఎంత ఇస్తారు ఈయనకి?
ట్వంటీ థౌజండ్ ఇస్తాను, ట్వంటీ థౌజండ్ ఇస్తాను.
ట్వంటీ థౌసండ్. ఫుడ్ గిట్ల అంతా అమ్మ వాళ్ళు మనది.
ఫుడ్ మొత్తం మనదే, ట్వంటీ థౌజండ్ ఇస్తాను.
ఓకే, ట్వంటీ థౌసండ్ ఇచ్చేస్తారు. ఓకే, మంచిగానే చూసుకుంటుండే ఇక మొత్తం.
మంచిగా చూసుకుంటాడు. అసలు నేను కాదు ఓనరు, కృష్ణ ఓనర్.
ఓకే అన్న, ఇప్పుడు మనకి ఏమైనా హెల్త్ ఇష్యూలు వస్తే చూసుకునే హెల్త్.
మొత్తం వాస్తవానికి ఏమన్నా మేజర్గా అయితే మాత్రమే మనం డాక్టర్ని పిలుస్తున్నాం, లేకపోతే మొత్తం అతనే చూసుకుంటాడు.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా
టెంపరేచర్ చెక్ చేయడం కానీ మొత్తం మనోడే చూసుకుంటాడు.
మనోడు చూసుకుంటాడు. పాలు తీయడం మొత్తం కూడా మనోడే చేసుకుంటాడు.
వాస్తవానికి దీనికి కొంచెం ఏది సన్లు కొంచెం బలిగిపోయి ఉండే దీనికి, దీనికి బలిగిపోయి ఉంటే ఏమైందంటే కొంచెం మనోడే మొత్తం డాక్టర్ రాకుండా మొత్తం ట్రీట్మెంట్ మొత్తం మనోడే చేసిండు.
ఓకే. ట్రీట్మెంట్ల ఆహా ఓకే, సెట్ అయిపోయింది.
ఇప్పుడు మంచిగా సెట్ అయింది, సెట్ అయిపోయింది.
ఓకే, అలాంటివి కూడా చూసుకోవాలి మనం. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి.
పొదుగు వాపు రాకుండా కొంచెం మనం వెరీ క్లియర్గా చూసుకోవాలి, దూడ జీకుతుందా లేదా.
పొదుపు. ఓకే.
వాస్తవానికి తొమ్మిదిట్లో మనది ఒకటే దుడ్డే, ఒక చిన్న దుడ్డే చనిపోయింది, వీక్ అయింది, అది చనిపోయింది.
ఓకే.
మిగతా మొత్తం అన్నిటికన్నీ ఉన్నాయి.
ఓకే, దుడ్డలు దుడ్డలు కూడా సేఫ్ ఉన్నాయి మంచి.
దుడ్డలు కూడా సేఫ్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి.
ఓకే, అక్కడి నుంచి అక్కడ కూడా దుడ్డలు సేఫ్గానే చూపి చూపించారు అక్కడ.
అక్కడ కూడా చూడండి,
మూడు మూడేమో తీసుకోరు కదా డెలివరీ అయినా అక్కడ అనిల్ అన్న దగ్గర.
ఓన్లీ మనకు తొమ్మిది అని అంటే మూడు మాత్రమే సూడి వచ్చినాయి, మిగతా మొత్తం దుడ్డలు దుడ్డలు తీసుకొని వచ్చినాం అక్కడి నుంచి.
చూడు మిగతా ఆరు కూడా ఓకే, ఆరు దుడ్డలు. ఓకే, ట్రాన్స్పోర్ట్ల మధ్యలో ఏమి ఇబ్బంది ఏం లేదు, ఏం
ఏం ఇబ్బంది లేదు. డీసీఎం అతనే పంపించాడు, అతనే మాట్లాడిండు, అనిలు మాట్లాడిండు, పంపించేసిండు.
పంపించేసిండు. ఓకే,
మనం ఇక్కడికి వచ్చినాక మనం ఎంతో అంత డ్రైవర్కి ఇచ్చేసినాం, అంతే మామూలు అంతే.
అయిపోయింది. ఓకే అన్న.
వేరే మధ్య మధ్యవర్తితోటి ఎవరితోటి పోలేదు, డైరెక్ట్ వెళ్ళిపోయాను, మాట్లాడాను, రేటు మాట్లాడాను.
ఓకే.
వేరే అక్కడ కూడా చూశాను, అతను కూడా చూపించాడు, అన్న నీకు నచ్చకపోతే వేరే డైరీలు కూడా ఉన్నాయి చూసుకొని రండి అనేసి ఒక ఐదారు డైరీలు చూపించింది.
ఓకే.
కానీ నాకు నచ్చలేదు వాస్తవానికి.
ఓకే.
అనిల్ ఇచ్చిన ధైర్యం వేరే వాళ్ళు చెప్పలేకపోయారు.
సో
అంటే వాళ్ళ వాళ్ళు నాకు ఎట్లా కరెక్ట్ కాలేదో ఏమో నాకు తెలియదు, కానీ అనిల్ అయితే ఓపెన్గా చెప్పేసిండు. ఏమన్నాడు అంటే, అన్న నేను గ్యారంటీ ఇస్తానా, మీరు తీసుకెళ్ళండి, ఒకవేళ నీకు ఏ రోజు ఇబ్బంది ఉన్నా మినిమం నెల రోజులు ఇచ్చిండు అన్న వాస్తవం చెప్పాలంటే అన్న ధైర్యంతో నేను తీసుకొచ్చిన.
ఓకే.
అక్కడ తిరిగినా కానీ వేరే వాళ్ళు ఆ విధంగా నాకు ధైర్యం చెప్పలేదు. ఇక అనిల్ కనెక్ట్ అయిపోయిండు, అక్కడనే తెచ్చేసినాం. తొమ్మిది తొమ్మిది అతని దగ్గర నుంచే తీసుకొని వచ్చిన,
ఓకే అన్న, అయితే ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు అయితే గ్యారంటీ అన్నాడు, కానీ అదే భరోసా మీద ఇచ్చి తీసుకున్నాను.
అదే భరోసాతోటి తీసుకొని వచ్చిన.
ఓకే అన్న, ఓవరాల్గా అనిల్ అన్న గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మీరు ఎవరైనా కూడా వాస్తవాన్ని చెప్పాలంటే మనకు ఎవరైతే బ్యాక్ బోన్ ఉంటారో, నేనున్నా అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాస్తవాన్ని చెప్పాలంటే డైరీలో నాకు వాస్తవానికి అనిల్ అన్నే అనిపించాడు. అనిల్ అన్న దగ్గరికి వెళితే మనకు ఇబ్బంది ఉండదు రైతులకు కూడా అనేసి నా ఆలోచన. మీ ఇష్టం, మీరు మీకు ఎవరు నచ్చితే వాళ్ళ కాడ తెచ్చుకోవచ్చు, అనిల్ అన్న కానీ తెచ్చుకోవాలని నేను చెప్పట్లేదు. కానీ నాకైతే భరోసా ఇచ్చిండు అతను. నాకు భరోసా ఇచ్చేసి ఏమన్నాడు, నీకు ఏ రోజు హాఫ్ లీటర్ తక్కువ ఇచ్చినా కూడా బర్రెని తీసుకురండి, నేను వాపస్ నేను వేరే బర్రెని ఇస్తాను, ఐదు లీటర్లు ఇచ్చేది ఐదు లీటర్లకు కొంచెం తక్కువ ఇచ్చినా కూడా నాకు పంపించండి, నేను ఇస్తానని చెప్పిండు. అదేవిధంగా మెయింటెనెన్స్ చేస్తాను,
ఓకే, అట్లనే సక్సెస్ఫుల్గా రన్ చేస్తారు.
అదే విధంగా సక్సెస్ అయింది, అదే విధంగా రన్ అవుతుంది. మీరు ఇప్పుడు పాలు పిండుతాడు, మీరు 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 వీడియోలో కూడా చెక్ చేసుకోవచ్చు, నేను కాదంటలేను.
ఓకే.
మీరు వీడియోలో కూడా చెక్ చేసుకోండి. నేను చెప్పడం ఏదో యూట్యూబ్లో చెప్పి మిమ్మల్ని అందరిని ఏదో చూపించడం కోసం కాదు.
ఓకే
వాస్తవానికి ఇప్పుడు మనోడు లైవ్లో పిండుతాడు, మీరు అట్లా లైవ్లో చూసుకున్నా ఏం లేదు.
అన్న, ఇప్పుడు కొత్తగా ఈ రంగంలోకి వచ్చే వాళ్ళు సక్సెస్ అంటే అన్ని డైరీలు లాస్ అవుతున్నాయి లాస్ అవుతున్నాయి అంటారు, దేనివల్ల?
వాస్తవానికి మెయింటెనెన్స్ లేకపోవడం వలన అక్కడ ఏది మనం బర్లను తీసుకొచ్చి బీఆర్ వ్యక్తుల మీద పెడితే వాడు నైట్ నైట్ పోవడం, లేకపోతే వాడు కరెక్ట్గా చూసుకోకపోవడం, పొదుగు వాపు వచ్చినా లేకపోతే బర్రెకు ఫీవర్ వచ్చినా కూడా, లేకపోతే అది మేస్తుందా మేత్తలేదా అనేది చూసుకోకపోవడం వల్లనే నష్టం అనేది.
ఓకే, అవును.
కానీ నష్టం అనేది ఏముండదు మ్యాక్సిమం నాకు తెలిసి. మనం రెగ్యులర్గా మాత్రం డైరీలో ఉండాలి. మనము మనం డైరీలో లేకపోతే నష్టపోయినట్టే, వాస్తవం చెప్తాను.
ఓకే.
అది నేనైనా ఇంకోరైనా ఇంకోరైనా డైరీలో మాత్రం రెగ్యులర్గా ఉండాల్సిందే, మనం ఉండాల్సిందే.
ఓకే, మనం ఉండాల్సిందే. ఓకే, మనం ఉండకపోతే మాత్రం వేస్ట్.
మనం ఉండకపోతే మాత్రం చాలా కష్టమవుతుంది. అంతకంటే రోజుకు ఒకసారి అయినా వచ్చి విజిట్ చేసిపోవాలి, అసలు ఏది ఉన్నదా లేదా, అసలు బీఆర్ వర్కర్ పనిచేస్తాడా లేదా అనేసి మనం చూసుకోవాలి.
ఓకే ఓకే, ఇలాంటివి చూసుకుంటే మనం సక్సెస్ఫుల్గా డైరీ రన్ చేసుకోవచ్చు.
మనం మనము రెగ్యులర్గా డైరీ దగ్గరికి వస్తే బీఆర్ వ్యక్తులైనా సరే, మన జీతగాడైనా ఎవరైనా కూడా వాళ్ళు భయపడతారు, పని చేసుకుంటారు. అరే ఏమైందిరా అని మనం కూడా దగ్గర ఉండి చెప్పుకోవచ్చు. కాబట్టి మనం పని చెప్పినా వాళ్ళు వింటారు. కాబట్టి ఆ విధంగా చేసుకుంటే బాగుంటుందని నా ఆలోచన.
ఓకే, లాస్ట్ క్వశ్చన్ అన్న, రాజమండ్రిలో మోసం మోసం అంటారు కానీ మనం పోయి చూసుకునే దాన్ని బట్టే ఉంటుంది.
మనం ఆడ సెలెక్ట్ చేసుకొని మనం అక్కడ సెలెక్ట్ చేసుకునే విధానం బట్టి అతడు మనకు గ్యారంటీ ఇచ్చేదాన్ని బట్టే ఉంటుంది తప్ప వాళ్ళు మోసం చేస్తే మనం మోసపోయేది ఏముంది? మనకు నచ్చితేనే కదా మనం తెచ్చుకునేది, మనకు నచ్చితేనే కదా మనం తెచ్చుకునేది.
అవును, అంతేగా.
అందుకనే వాస్తవానికి అనిల్ చెప్పిండు, నేను తెచ్చుకున్నాను. ఏది ఫైవ్ లీటర్స్కి ఏది తక్కువ చేయట్లేదు. దానా సేమ్ చెప్పాను అన్న, దానా కూడా నేను పత్తి చెక్క, గోధుమ పొట్టు, మన కంది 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 పొట్టు ఈ మూడే వేస్తున్నాను అంటే ఓకే అన్నాడు.
చెప్పారా?
మినరల్ మిక్చర్ ఒకటి ఇస్తున్నాను.
ఓకే,
రెగ్యులర్గా మనం అది కాల్షియం ఇస్తాం, కాల్షియం అంతే అన్న.
కాలుష్యం. ఓకే అన్న, దానా ఒకసారి చూపిస్తారా? మనం చూసుకోవచ్చు, దానా కూడా అన్న అయితే చూపిస్తున్నారు ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ చూసుకోవచ్చు.
దానా కూడా చూపిస్తాం
అన్న పచ్చిగడ్డి అంటే మనం ఇంకా స్టార్ట్ చేయలేగా?
అన్న. పచ్చిగడ్డి స్టార్ట్ చేయలేదు వాస్తవానికి, పచ్చిగడ్డి ఉన్నది, అంతకంటే త్రీ పేస్ కరెంట్ లేకపోవడం వల్ల లేకపోయినట్టు చూసుకోవచ్చు.
ఓకే, చూసుకోవచ్చు. ఇది మన దానా.
పత్తి చెక్క, గోధుమ పొట్టు, కందిచున్ని, ఈ మూ ఈ మూడు మిక్స్ చేసేసి మనం రెగ్యులర్గా వాటికి ఉదయం సాయంత్రం ఒక్కో బకెట్ ఒక్కో దానికి ఏది మూడు మూడు కిలోలు ఇస్తాం అన్న, మూడు మూడు కిలోలు
ఓకే, కంది చున్ని మూడు మిక్స్ చేసేసి ఒక్కొక్క బకెట్ ఒక్కొక్క దానికనా? ఓకే, మూడు మూడు. ఓకే ఓకే, ఒక్కొక్క దానికైతే ఒక్కొక్క బకెట్ వేస్తున్నారు.
అంతే.
అన్న చెప్పిన దానాలే వేస్తున్నారు కంటిన్యూషన్గా.
అంటే మనం మూడు కిలోలు వేస్తాం, అది పచ్చిగా అవుతుంది కాబట్టి అది బకెట్ నిండుతుంది అంతే.
బకెట్ నిండుతుంది. ఓకే,
మూడు మూడు కిలోలు మనం రెగ్యులర్గా ఇచ్చేది.
దీంతోపాటు మనకి ఎండు మేత కూడా
ఎండు మేత రెగ్యులర్, ఎండు మేత పచ్చి మేత లేదు ఇంతవరకు. రెండు నెలల నుంచి వాస్తవం మీరు చూసినట్లే ఉండాలి, కటింగ్ కూడా చేయలేదు.
ఇంతవరకు అవును చేయలేదు.
ఎందుకంటే చాప్ కటర్ కూడా మీరు అక్కడే ఉంది, ఎందుకంటే తీసుకొచ్చాను చాప్ కటర్ కూడా, కొత్త చాప్ కటర్ తీసుకొచ్చాను.
ఓకే, ఇది ఇంకా ఇంకా స్టార్ట్ చేయలేదు.
మనకు త్రీ పేస్ కరెంట్ లేకపోవడం వల్ల స్టార్ట్ చేయలేదు.
ఓకే ఓకే, పచ్చి మేత కూడా స్టార్ట్ చేస్తారా? స్టార్ట్ చేస్తారా?
పచ్చి మేత కూడా ఒక టూ త్రీ డేస్లలో మనకు పవర్ వచ్చేస్తుంది, టూ త్రీ డేస్లలో అయిపోతుంది, స్టార్ట్ చేస్తాం.
అయిపోతుంది, స్టార్ట్ చేస్తారు.
నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రైతులు ఎక్కడ మోసపోవద్దు. మనం ఎందుకంటే పైసలు వాస్తవానికి మనం ఎంతో కష్టపడితేనే ఆ పైసలు అనేది మన దగ్గర ఉంటున్నాయి. కాబట్టి రైతులు కొంచెం చూసి వాటిని చూసి ఎంపిక చేసుకొని మనం తీసుకొని రావాలి. వాటి జాగ్రత్త కూడా మనం తీసుకుంటేనే మనం లాభాల బాటలు నడుస్తాం. కానీ మనం వాటిని తీసుకొని వచ్చి ఆ షెడ్లో కట్టేసి మనం ఎక్కడనో జల్సాలు చేస్తామని అంటే చాలా నష్టపోవాల్సి వస్తుంది. దాని పరిణామాలు కూడా కుటుంబం మీద పడతాయి, ఓన్లీ ఒక తీసుకొచ్చిన అతని మీద పడాయి, ఆ కుటుంబం కూడా బాధ్యత మోయాల్సి వస్తుంది. కాబట్టి మనం కన్ఫామ్గా డైరీలు ఉండాలి. డైరీ సక్సెస్ కావాలంటే మనం ఉదయం నేను వాస్తవం చెప్తున్నా, నేను రోజు రెగ్యులర్గా త్రీకి రమ్మంటాడు మావాడు, కానీ నేను ఫోర్ ఫోర్ థర్టీకి వచ్చేస్తాను. మళ్ళీ నేను రెగ్యులర్గా four four thirty four thirty నుంచి సిక్స్ సెవెన్ వరకు నేను ఇక్కడే ఉంటాను.
ఓకే
మళ్ళీ సాయంత్రం త్రీ త్రీ నుంచి సెవెన్ వరకు ఎయిట్ వరకు నేను ఇక్కడే ఉంటాను. ఎందుకంటే ఏ బర్రె ఎంత ఇస్తుంది అనేది కూడా మన మిల్కింగ్ మీరు చూడవచ్చు. వెయిట్ మిషన్ కూడా నాకు లోపల ఉంది, ఏదన్నా వెయిట్ మిషన్ కూడా ఉంది.
okay weighing machine.
రెగ్యులర్గా మనం ఏంటంటే ఏ బర్రె అయితే ఎక్కువ తక్కువ ఇస్తుందో అది మేస్తుందా లేదా అని చూసుకోవడం కోసం కూడా నేను వెయిట్ మిషన్ వేసుకొని రోజు రెగ్యులర్గా బకెట్ మీద పెట్టేస్తాను. ఆ పాలు బిడగానే ఏమంటే మనకు అర్థమైపోతుంది.
ఓకే, ఒక్కొక్క గేదె ఎన్ని లీటర్ పాలు ఇస్తుందని రోజు మనం వెయిట్ చేసుకోవాలి.
వెయిట్ వేస్తాను,
వెయిట్ చేసుకుంటే ఎందుకంటే మనకి ఎంత తగ్గుతుంది అనేది దానిపై తెలుస్తుంది.
దానిపై తెలుస్తుంది దానికి ఫీ ఏంది దానా తక్కువైందా, లేకపోతే మేత తినట్లేదా, లేకపోతే ఫీవర్ వచ్చిందా, లేకపోతే ఏమైంది అనేది కూడా మనకు అర్థమైపోతుంది. కనుక మనం ఏమంటే దాన్ని అవసరం అనుకుంటే మనం మన వర్కర్ తోటి కాకపోతే ఏమంటే డాక్టర్ని పిలుచుకొని డాక్టర్తో చెక్ చేయించుకుంటాం.
ఓకే, ఇలాంటి జాగ్రత్తలు చేసుకుంటే ప్రతి ఫార్మర్ కూడా సక్సెస్ఫుల్ అవుతాడు.
వాస్తవం చెప్పాలంటే ఫార్మర్ అనే వ్యక్తి డైరీలో కన్ఫర్మ్ ఉంటేనే మనం సక్సెస్ అవుతాం. మనం ఏదో యూట్యూబ్లో చూసి నేనేదో చెప్తాను అనేది కాదు, వాస్తవానికి లైవ్లో ఉండగలిగితేనే మనం సక్సెస్. లేకపోతే చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ వర్కర్ నమ్ముకొని కూడా మనం పని చేస్తే మాత్రం చాలా నష్టాలు వస్తాయి.
ఓకే
ఎందుకంటే వర్కర్ పోయినా కూడా మనం పని చేసుకోగలిగితే మాత్రమే సక్సెస్ అవుతాం.
ఓకే, ఒకటేనా వర్కరు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక్కరు ఇవన్నీ చూసుకుంటుండు.
ఒక్కడే వర్కరు ప్రజెంట్ అయితే ఒక్కడే వర్కర్ ఉన్నాడు, అన్నీ చూసుకుంటుండు. అతని అతనికి నేను సపోర్ట్గా ఉంటాను కాబట్టి పర్వాలేదు.
ఎందుకంటే మీకు కూడా వచ్చు. అవును,
రోజు ఉదయం నేను కూడా అవసరం అనుకుంటే అతనికి ఏమైనా ఇబ్బంది అనిపిస్తే నేను కూడా ఎమ్మటే రెండు మూడు వాటి కూడా నేను నేను పాలు తీస్తా, త్వరగా అయిపోతుంది.
పాలు తీసి పాలు తీసి పాలు తీస్తారు. ఓకే ఓకే, అన్నీ కూడా అతనికి అంటే వర్క్ మన డైరీ ఫామ్లో మనం కూడా చేయగలుగుతాం అయితేనే మనం డైరీ సక్సెస్ ఉంటుంది.
ఎస్, వాస్తవానికి చెప్పాలంటే మనం చేయగలుగుతాం, మనం అవసరం అనుకుంటే చెయ్యాలి, చేయకపోతే మాత్రం సక్సెస్ కాలేం.
కాలేము.
ఎందుకంటే బీఆర్ఓలు ఎప్పుడు పోయేది తెలియదు, ఎప్పుడు ఉండేది తెలియదు, అందరూ ఒకే విధంగా ఉండరు కదా.
అవునవును. ఈ
ఎందుకంటే మనం చేసుకో మనం మినిమం ఒక పది బర్రెలు చేసుకోగలిగితే ఏం కాదు.
ఓకే అన్న, ఈ షెడ్ ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుందా ఇది?
వా వాస్తవానికి చెప్పాలంటే ఈ కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇంకొక టూ త్రీ డేస్లలో మొత్తం రేకులు వచ్చేసినాయి, పైపులు వచ్చేసినాయి, మొత్తం అయిపోయింది.
ఓకే ఓకే
మేస్త్రి రాకపోవడం వల్ల ఆ రేకులు వేయలేకపోయాను.
ఓకే, ఇంకా గేదెల్ని కూడా తీసుకొస్తారా? ఇంకా గేదెల్ని?
ఎక్స్టెన్షన్ అవుతాయి, ఎక్స్టెన్షన్ అవుతాయి.
ఓకే, ఇంకా ఇంకొక పది తెద్దామని ఆలోచన.
ఇంకొక పది ఇంకొక పది తెద్దామనేసి ఆలోచన ఆలోచన
ఓకే అన్న, ఇప్పుడు ఏమన్నా లోన్స్ ద్వారా తీసుకున్నారా లేకపోతే డైరెక్ట్ క్యాష్?
లేదన్నా మొత్తం లిక్విడ్ క్యాష్ మనదే,
Liquid cash. Okay okay, cash ద్వారానే వెళ్ళారు.
క్యాష్ ద్వారానే వెళ్ళాను.
ఓకే, ఇప్పుడు కూడా నెక్స్ట్ బ్యాచ్ కూడా మనకి క్యాష్
నెక్స్ట్ బ్యాచ్ కూడా నేను ఏ బ్యాంకును సంప్రదించలేదు, నా సో ఓన్ డబ్బులతోటి నేను తీసుకుంటాను.
తీసు జస్ట్ పెడుతున్నాం. ఓకే అన్న, మీ నెక్స్ట్ మళ్ళీ వచ్చేలోపు ఇది కూడా సక్సెస్ఫుల్గా రన్ చేసి ఈ షెడ్ కూడా ఫిల్అప్ చేయాలని మా మా ఛానల్ తరపున కోరుకుంటున్నాం అన్న.
Okay okay, thank you thank you okay.
Thank you thank you అన్న, Ramesh అన్న, thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.